ఆరుగురు పతివ్రతలు సినిమా ఆరుగురు చిన్న నటీనటులు స్నేహితుల చుట్టూ తిరుగుతుంది. వీళ్లంతా పెళ్లైన తరువాత కలిసిన స్కూల్ మాస్టర్తో వారి వైవాహిక జీవితం గురించి ఒకరినొకరు పంచుకునే కథ చుట్టూ తిరుగుతుంది. రెండు వేల నాలుగులో విడుదలైన ఆరుగురు పతివ్రతలు సినిమాలో ఒక్కొక్కరిది ఒక్కో కథ. అందులో ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే అమృత అనే హీరోయిన్ గురించి చెప్పుకోవాలి. తన బాయ్ ఫ్రెండ్ భర్త మధ్య నలిగిపోయే క్యారెక్టర్. ఈ సినిమాను ఈవీవి సత్యనారాయణ కామెడీ సినిమాలు మాత్రమే కాదు, రొమాంటిక్ యాంగిల్ కూడా చూపించగలరని నిరూపించుకున్నారు. ఈ సినిమాలో తన భర్త సంసారానికి పనికి రాకపోవడంతో బాయ్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేస్తున్న అమృత చేసిన క్యారెక్టర్ సీన్లు అప్పట్లో పెద్దగా చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చలేదు. కానీ ఈ సినిమాకి ఉన్న క్రేజ్ ఇప్పటికీ తగ్గలేదు. ఇక ఈ సినిమాలో నటించిన అమృత ఇప్పుడు ఎలా ఉంది, ఏం చేస్తుందని విపరీతంగా చాలా మంది సోషల్ మీడియాలో వెతుకుతూనే ఉంటారు. కానీ ఆమె ఇప్పటికీ ఎక్కడుందో తెలియదు, ఏ సినిమాలో కనిపించలేదు. అయితే కొన్ని విశ్వసనీయ సమాచారం మేరకు రెండు వేల తొమ్మిదిలో అమృత ఓ వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుంది. అమృత కన్నడ నటి, దాదాపు ఎనిమిది సినిమాల్లో నటించింది. ఆరుగురు పతివ్రతలు సినిమా తర్వాత కూడా తనకి ఎక్కువగా అలాంటి రోల్సే రావటంతో సినిమాలకు గుడ్ బై చెప్పిందట. అయితే గుజరాత్కి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోయిందని తెలుస్తోంది. ఈ సినిమాలో అమృత నటన ఎప్పటికీ మర్చిపోలేనిది. ఈమె క్యారెక్టర్తోనే ఈ సినిమా ఇప్పటికీ అందరి నోళ్లల్లో ఊరుతోంది. ఇండస్ట్రీలో కొంతమంది హీరోయిన్స్ ని త్వరగా మర్చిపోతారు. అయితే అమృత మాత్రం ఇప్పటికీ మర్చిపోలేని పాత్ర పోషించింది. ఇప్పటికే సినిమాలోని సన్నివేశాలను మీమర్స్ విపరీతంగా వారి కంటెంట్ కోసం ఉపయోగించుకుంటారు.